ముక్కలు పెట్టుకుని తింటే ఉంటుంది, ఆహా అనవలసిందే. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. ఈ న్యూ ఇయర్కి ఇలా చేసి ఆస్వాదించండి. అలాగే ఇలాగ ఉల్లిపాయలతో డెకరేట్ చేసుకుని అలాగే నిమ్మ చెక్క పెట్టుకుని తినండి. మరి మీ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక్కసారి ఈ న్యూ ఇయర్కి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చూసారా, ఇలాగా అన్నీ కూడా చేసుకుని ఇలా అందంగా ప్లేట్లోకి సర్దుకుని తింటే ఉంటుంది, ఆ ఫీలింగే వేరు కదా. మరి ఎంతో టేస్టీగా కరకర. ఈరోజు మన వీడియోలో చికెన్ పకోడీని ఈజీగా ఇంట్లో తయారు చేసుకునే విధానం, అలాగే దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకోవాలి, శుభ్రం చేసి పెట్టుకోవాలి. 1 స్పూన్ సాల్టు, 2 స్పూన్ల కారము, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పౌడర్, 2 టేబుల్ స్పూన్లు అల్లం పేస్టు. ఇవన్నీ కూడా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్లో వేసి మసాలాలన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి నేను బియ్యం పిండిని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అలాగే మీ దగ్గర బియ్యం పిండి లేకపోతే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బియ్యం పిండిని వేసుకుని కలుపుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మీకు ఇష్టమైతే ఒక నిమ్మ చెక్కను కూడా దీంట్లోకి నిమ్మరసాన్ని కూడా ఒక చెక్క పిండి పక్కన ఇందులో కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను నిమ్మ చెక్క కూడా వేస్తలేదు. ఇప్పుడు ఒక గంట తర్వాత కానీ 2 గంటల తర్వాత కానీ ఈ మసాలాతో పాటు నానిన ఈ చికెన్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి ఇలా పీసుల్ని వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు ఈ గిన్నెలోకి ఎన్ని పడతాయో మీరు తీసుకున్న గిన్నెలోకి అన్నీ వేసుకుని ఒక 1 సెకండ్ అలా ఉంచేసిన తర్వాత కొద్దిగా ఎగితే కదా, ఎగిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకోవాలి. చూడండి, నేను ఇందులోకి ఎటువంటి కలర్స్ను కూడా ఉపయోగిస్తలేదు. కలర్ మన హెల్త్కి మంచిది కాదు కాబట్టి కలర్ని అయితే కిప్ చేయండి. మనము ఇలా అన్నీ వేసి ఫ్రై చేసుకుని 2 సైడ్స్ వేగిన తర్వాత పక్కకు తీసేసుకుందాము. మళ్ళీ రెండో వాయి కూడా ఇక్కడ మీకు వేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే ఈ న్యూ ఇయర్ రోజున ఇలాగ మీరు చికెన్ పకోడీ చేసుకుని సెలబ్రేషన్ చేసుకోండి. చూడండి, చూసారా ఎంతో కలర్ఫుల్గా చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. గుమగుమలాడుతూ ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. మీడియంలో మంట అనేది పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకున్నారనుకోండి ఈ చికెన్ పీసెస్ అనేది పైన కలర్ వస్తాయి, లోపల ఎక్కువ. అందుకని చెప్పి ఇలా మంట అనేది మీడియంలో పెట్టుకుని ఇలాగ ఎంత ఎన్ని కేజీ, 2 కేజీలు, ఎన్ని కేజీలు ఉన్నా కూడా ఈజీగా ఇలాగా చికెన్ ఫ్రైని చేసేసుకోవచ్చు. ఇలా పకోడీ కింద చూసారా, ఇలా ఫ్రై చేసుకుని అన్నీ కూడా తీసేసుకోవాలి. చూడండి, ఇంకా నేనైతే ఇంకా నా దగ్గర ఉన్న మొత్తాన్ని అయితే ఇలాగా చేస్తున్నాను. మరి చికెన్ పకోడీ చేయాలంటే పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు, అదేం లేదండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాగ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటే, అలాగే మీ దగ్గర బియ్యం పిండి లేకపోతే శనగపిండినైనా 2 స్పూన్లు వేసుకోవచ్చు. ఇంకా అంతకంటే శనగపిండి కూడా లేదు అనుకుంటే మైదా పిండిని వేసుకోండి. ఇలాగా చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. చూసారా, కరకరలాడుతూ దుమ్ము కూడా వదలకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ న్యూ ఇయర్కి ఇలా చికెన్ ఫ్రై ఇలా పకోడీని చేసుకుని మీరు కూడా ఆస్వాదించండి. చూసారా, చాలా కలర్ఫుల్గా క్రిస్పీగా ఉండే చికెన్ పకోడీ అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. అలాగే మీరు బయట కొని తెస్తే కొన్ని వస్తాయి, అలాగే మన ఇంట్లో తయారు చేసుకున్నాం అనుకోండి ఇంటిల్లిపాది కూడా తినచ్చు. ప్లస్ ఇంకా మన ఇంట్లో చేసామన్న తృప్తి కూడా ఉంటుంది. అలాగే మీకు అన్నీ వేపించుకున్న తర్వాత లాస్ట్లోని అన్నీ ఒకేసారి వేసి ఇలాగ వేపించుకుంటే మరి కాస్త అన్నీ వేడివేడిగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. మనం ముందు ముందు తీసేస్తాం కదా, ఈ చల్లని వాతావరణంలో ఇంకా కూల్ అయిపోతాయి కదా. అలా కాకుండా మళ్ళీ కూడా లాస్ట్లో ఇలా అన్నీ ఒకేసారి వేసేసుకుని ఒకసారి ఇలా వేపించుకుంటే కలరు ఉంటుంది, అలాగే వేడివేడిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఆనియన్స్ని ఉల్లిపాయలని చక్రాల్లా కోసి నిమ్మ ముక్కలు పెట్టుకుని తింటే ఉంటుంది, ఆహా అనవలసిందే. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. ఈ న్యూ ఇయర్కి ఇలా చేసి ఆస్వాదించండి. అలాగే ఇలాగ ఉల్లిపాయలతో డెకరేట్ చేసుకుని అలాగే నిమ్మ చెక్క పెట్టుకుని తినండి. మరి మీ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక్కసారి ఈ న్యూ ఇయర్కి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చూసారా, ఇలాగా అన్నీ కూడా చేసుకుని ఇలా అందంగా ప్లేట్లోకి సర్దుకుని తింటే ఉంటుంది, ఆ ఫీలింగే వేరు కదా. మరి ఎంతో టేస్టీగా కరకరలాడుతుండే ఈ చికెన్ పకోడీ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.